నమస్కారం, ఆర్సీ న్యూస్ ఛానల్ కి స్వాగతం. మెదక్ జిల్లా రామాయంపేట మండల వ్యాప్తంగా తాజా మాజీ సర్పంచ్లను పోలీసులు ముందస్తు అరెస్టు చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తమకు రావాల్సిన పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ సోమవారం తాజా మాజీ సర్పంచ్ల ఫోరం జేఏసీ ఆధ్వర్యంలో చలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో తెల్లవారుజామున నుండే తాజా మాజీ సర్పంచ్లను పోలీసులు అరెస్టులు చేసి స్టేషన్ కు తరలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాము అప్పులు చేసి గ్రామాల అభివృద్ధికి కృషి చేస్తామని, బిల్లులు రాకపోవడంతో అప్పులు చెల్లించలేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమకు రావాల్సిన పెండింగ్ బకాయిలను వెంటనే చెల్లించాలని, ఆ తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్లు ఫోరం అధ్యక్షులు నర్సగౌడ్, బీఆర్ఎస్ యూత్ అధ్యక్షులు ఉమామహేశ్వర్, కిషన్ తండా తాజా మాజీ సర్పంచ్ సుభాష్, శివాయపల్లి ఆర్కే మల్లేశం, బీఆర్ఎస్ మండల ఉపాధ్యక్షుడు స్వామి, ధర్మారం తాజా మాజీ సర్పంచ్ శంకర్, దంతెపల్లి సురేష్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు కోనాపూర్ ఇమాన్యుయల్ తదితరులు పాల్గొన్నారు.
సర్పంచుల బిల్లు వెంటనే, సర్పంచ్ పెండింగ్ వెంటనే, సర్పంచ్ పెండింగ్ వెంటనే
ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత.
అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను.
సర్పంచుల బిల్లులు వెంటనే, సర్పంచుల బిల్లులు వెంటనే. రోజు అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం ఉండే ముందుగా మమ్మల్ని మండల స్థానిక పోలీస్ స్టేషన్లో ముందస్తు అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా మేము గ్రామాలను అభివృద్ధి చేసి చేస్తే ఇంతవరకు మా యొక్క పెండింగ్ బిల్లులను ఇంతవరకు ఈ ప్రభుత్వం ఇవ్వ ఇవ్వలేకపోవడం చాలా శోచనీయం. ఎందుకంటే సంవత్సరం గడుస్తున్నా ఇంతవరకు పెండింగ్ బిల్లులు ఇవ్వలేదు. మేము గత ఐదు సంవత్సరాలు ఎన్నో అప్పులు చేసి గ్రామాలను అభివృద్ధి చేయడం జరిగింది. అయినా కానీ ఇంకా ప్రభుత్వానికి మా యొక్క బాధలు తెలియడం లేదు. మేము ఇప్పటికే గ్రామాల నుంచి ప్రతి ఒక్క గ్రామం నుంచి ముప్పై లక్షల పెండింగ్ బిల్లులు ఉన్నాయి. అలాగే మండల యొక్క మండలంలో ప్రతి గ్రామానికి కూడా పెండింగ్ బిల్లులు ఉన్నాయి. సర్పంచులు చాలా బాధాకరంగా ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఈ యొక్క ప్రభుత్వానికి అర్థం కావట్లేదు. ఇప్పటికే గత పన్నెండు నెలలుగా గడుస్తున్న ఇంతవరకు బిల్లులు ఇవ్వ ఇవ్వకపోవడం చాలా బాధాకరం. ఇప్పుడు మళ్ళీ స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, దానికి కస కసరత్తు జరుపుతున్నారు. కాబట్టి మాకు మా పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేసి మీ యొక్క స్థానిక ఎలక్షన్లకు పోవాల్సిందిగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ ఈ యొక్క అసెంబ్లీ ముట్టడి ఇంకా ముందు ముందు కార్యక్రమం కూడా ఉంటుంది కాబట్టి వెంటనే ఈ యొక్క ప్రభుత్వం మా యొక్క బిల్లుల్ని చెల్లించవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
గత ఐదు సంవత్సరాల నుండి మేము గ్రామాల్లో చేసిన పనులకన్నిటికి గాను బిల్లులు ఎంతో పెండింగ్లో ఉన్నాయి. మా సర్పంచ్లకు చాలా ఇబ్బందికరంగా మారింది. అలాగే సర్పంచ్లకు ఏ పార్టీ సంబంధం లేకుండా గ్రామంలో అన్ని కులాలకు, అన్ని వర్గాల వారికి మేము సమానంగా ఉంటూ అందరి కష్టాలను చూసుకుంటూ అన్ని రకాల పనులు చేస్తే మా పెండింగ్ బిల్లులు ఇవ్వకుండా మాకు ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి మా పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయాలని మేము గవర్నమెంట్ను కోరుకుంటున్నాము.
తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు మొదలయ్యేటువంటి క్రమంలో మా రాష్ట్ర జేఏసీ సర్పంచుల సంఘం పిలుపు మేరకు అసెంబ్లీ ముట్టడింపు కార్యక్రమంలో సర్పంచులు ఈరోజు యథార్థం చెప్పేసి రెడీ అయ్యారని చెప్పేసి పోలీసు ముందస్తు అరెస్టుగా ఈ దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మేము గత ఐదు సంవత్సరాల నుండి ప్రతి గ్రామంలో కూడా ఎప్పుడూ చేయనటువంటి పనులు ప్రత్యేకంగా గ్రామాభివృద్ధిలో ఖచ్చితంగా తోడ్పడినాం. ఎన్నో లక్షల బిల్లులు పెండింగ్ ఉన్నాయి. ఆ బిల్లుల కోసమని మేము ప్రభుత్వాన్ని మొరవించుకున్న కేవలం బీఆర్ఎస్ సర్పంచులు అనే ఒక నినాదంతోనే వీళ్ళు వ్యక్తిగత కక్షలతోని మా బీఆర్ఎస్ సర్పంచుల మట్టుకే వీళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. కావున ఇక్కడ నుంచి తీవ్రంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మా బిల్లులు మాకు ఇప్పించి మాకు సహకరించాలని కోరుతూ ఈ స్థానిక ఎలక్షన్లు వచ్చేటానికి టైం ఉంది కాబట్టి ఆ లోపు మా బిల్లులు ఇప్పించి మాకు సహకరించాలని కోరుతూ ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఈ సర్పంచ్ల సంఘం నుంచి తర్వాత కాలం ఒకవేళ బిల్లులు రాకుంటే కనుక తీవ్ర స్థాయిలో మేము దేనికైనా రెడీగా ఉంటామని హెచ్చరిస్తూ దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.